ఎల్లుండి డే ఆఫ్టర్ టుమారో బాహుబలి చిత్రం రిలీజ్ అవుతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో 6000 థియేటర్లు, 6000 స్క్రీన్స్ అయితే నీకు ప్రపంచవ్యాప్తంగా ఇంకా 2000 స్క్రీన్లతోని ఓవరాల్గా 8000. దంగల్ అనే సినిమా కూడా మన ఇండియన్ మార్కెట్లో 5500 థియేటర్లో రిలీజ్ చేశారు. అంటే ఒక తెలుగు సినిమా స్టామినా ఈరోజు ఒక దేశమే కాకుండా ప్రపంచంలో కూడా తెలుగు సినిమా స్టామినా పెరిగిపోవడం, బాహుబలి పార్ట్ 1 చూసిన తర్వాత చరిత్ర ఊహించని విధంగా ఆ సినిమాకు క్రేజ్ రావడం, రెవెన్యూస్ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. అయితే పార్ట్ 2 తీసేటువంటి సందర్భంలో కూడా మొన్న ఉత్తరప్రదేశ్ ఎలక్షన్లో మన ప్రధానమంత్రి గారు కట్టప్ప బాహుబలి గురించి మాట్లాడారు ఎలక్షన్లో, మొన్న మా అసెంబ్లీలో కూడా జరిగినటువంటిది. అయితే మొన్న దేవినేని ప్రసాద్ గారు, ప్రసాద్ దేవినేని గారు నిర్మాత గారు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే, బాహుబలి ఒక హిస్టారికల్ మూవీ కాబట్టి వాళ్ళు ఏది అడిగినా కానీ మీరు అన్ని విధాలుగా మన ప్రభుత్వం తరఫున సపోర్ట్ చేయండి అని చెప్పాను. అయితే వాళ్ళు 5 షోలు కావాలన్నప్పుడు, వీకెండ్స్కి కావాలన్నప్పుడు వాళ్ళు 3 డేస్ అడిగితే మనం 7 డేస్ ఇచ్చినాం. ఒకవేళ భవిష్యత్తులో కూడా దీన్ని ఎక్స్టెండ్ చేయమంటే కూడా చేస్తామని చెప్పినాం. దాంతోపాటు సినిమాని ప్రమోట్ చేయడానికి కూడా ప్రమోషన్ అంటే బాహుబలి సినిమా ప్రమోషన్ అయితే అవసరం లేదు, ఆల్రెడీ మీ టీవీలలో ఎక్కడ చూసినా కానీ. కానీ అన్ఫార్చునేట్ ఏంటంటే 2-3 రోజుల నుంచి ఇష్టానుసారం రేట్స్ అమ్ముతున్నారని చెప్పేసి మనకు ఇన్ఫర్మేషనే కాకుండా మీ టీవీలో కూడా చూస్తున్నాం. అది 500, 1000 రూపాయలు, 1500, 2000, 3000 అని చెప్పి టీవీలలో చూస్తున్నాం. రెండోది ఏంటంటే కొంతమంది ఆ థియేటర్లో ప్యాకేజీ సిస్టమ్ ఏదైతే ఫుడ్ ప్యాకెట్స్, ఈ స్నాక్స్ గిట్లు ఉంటాయి కదా, అవన్నీ కలిపి 300, 1000 రూపీస్ అంటుండ్రు. బట్ ఈ విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నది. మీరు ఎల్లుండి నుంచి చూస్తారు పెద్ద ఎత్తున దీని మీద మాత్రం అక్కడ సంబంధిత అధికారులు మాత్రం ఈ విషయంలో చాలా సీరియస్గా ఉండడం జరుగుతుంది. నిన్న కూడా అత్యవసర సమావేశం ఏర్పాటు చేసినాం. ఒకటి ఏంటంటే సినిమాని ప్రమోట్ చేస్తాం ఒకటి, దాంతోపాటు సినిమాని చూసేటువంటి ప్రేక్షకులకు మాత్రం ఇబ్బందులు సృష్టించి గవర్నమెంటు ఏ రేట్స్ అయితే ఫిక్స్ చేసిందో ఆ రేట్లు కాకుండా ఇష్టానుసారం చేసుకుంటూ పోతే మాత్రం చాలా సీరియస్గా యాక్షన్స్ మాత్రం ఉంటాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిన్న స్పెషల్ మీటింగ్ కూడా కమర్షియల్ ట్యాక్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, సినిమాటోగ్రఫీ, ఎఫ్డిసి మరి అందరితోనూ కూడా నిన్న అత్యవసరంగా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో చాలా సీరియస్గా ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు సినిమా మంచి ప్రమోషన్ పిక్చర్ ఒకటి, వాళ్ళ ప్రమేయం లేకుండా థియేటర్ల వాళ్ళు ఇష్టానుసారం కొన్ని కొన్ని థియేటర్లు, అన్ని థియేటర్లు అనను కానీ కొన్ని థియేటర్ల వాళ్ళు ఇష్టానుసారం చేసుకుంటారు. రేపు మరి యాక్షన్ స్టార్ట్ అవుతుంది డే ఆఫ్టర్ టుమారో కాబట్టి దానికి బాధ్యత కూడా మీరే వహించవలసి వస్తుంది. అది మాత్రం నేను చాలా క్లియర్గా చెప్తున్నా. Thank you.
Sir, రేపు నైట్ బెనిఫిట్ షోలు ఉన్నాయి. అన్నీ 2000 3000 అమ్ముతున్నారు సార్, 5000.
ఇప్పుడు మనం ఎక్కడ బెనిఫిట్ షోకు పర్మిషన్ ఎక్కడ ఇవ్వలే, మనం ఇచ్చిందల్లా 5 షోలకు పర్మిషన్ ఇచ్చినాం కాబట్టి నేను అదంతా ఫాలో అప్ చేస్తున్నా. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇష్టానుసారం ఇప్పుడు బెనిఫిట్ షో అంటే ఎవరు ఎవరికి బెనిఫిట్ చేస్తున్నారో అర్థం కాలే నాకు. గతంలో కూడా బెనిఫిట్ షో జరిగినాయి, ఒక కాస్ట్ పెట్టుకొని చెప్తున్నారు కానీ ఏ కాస్ట్కు కూడా ఏ పర్పస్ కూడా వాళ్ళు డబ్బులు ఇస్తలేరు. కాబట్టి ఆ విషయంలో చాలా సీరియస్గా ఉంటాం. మరి జరిగే పరిణామాలు కూడా ఆ థియేటర్స్ వాళ్ళు ఆలోచించుకోవాలి. అందరూ చేస్తలేరు, కొంతమంది చేస్తున్నారు. ఈ విషయంలో మాత్రం చాలా సీరియస్గా ఉంటాం. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం ఉన్నది, అది గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని నా ఇష్టానుసారం నేను, నీ ఇష్టానుసారం నువ్వు చేసుకుంటే కూడా సమంజసం కాదు. అంతే. ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం వల్ల ఎట్లుందంటే ఒక మంచి సినిమాని ప్రమోట్ చేసేటప్పుడు ఎక్కువ మంది ప్రజలు, మధ్యతరగతి పేద కుటుంబాలు ఒక సినిమా గురించి నా చరిత్రలో, నా చరిత్రనే కాదు మన వాళ్ళ అందరి చరిత్రలో ఒక చిత్రం వస్తుందంటే ఆ సినిమా ఎప్పుడు వస్తుంది అని చెప్పి దగ్గర దగ్గర సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నారంటే అది వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు 5,000, 3,000, 2,000 అంటే ఇక సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో లేకుండా ఉంటే మాత్రం అది మీకే ఇబ్బందికరం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
Okay.
ఒకవేళ మనం